దుర్వినియోగం చేసి అక్రమంగా కేసులు పెట్టేది ఇది ఒక ఎగ్జాంపుల్ ఈ యొక్క లిక్కర్ స్కామ్ ఎప్పుడైతే బయటకు వచ్చిందో ఇబ్రహీం ఇబ్రహీం పట్టణంలో జరుగుతున్నటువంటి ఆ సారా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ మీద స్వయంగా జోగి రమేష్ పోయి అవన్నీ ఎక్స్పోజ్ చేసేటువంటి కార్యక్రమం చేస్తే ఈరోజు ఆయనకే ఈ అక్రమ మధ్యంలో సంబంధం ఉంది అనే రకంగా పోలీసులు చేసినటువంటి ఈ యొక్క ప్రచారం కానీ నిన్న చేసినటువంటి అరెస్టు చూస్తే సభ్య సమాజం నిజంగా సిగ్గుపడ పడే పరిస్థితుల్లో ఈ యొక్క సిట్ అధికారులు ఉన్నారు ముఖ్యంగా ఒక దోషి ఎవరైతే అక్రమాలు చేశాడో ఎవరైతే అన్యాయం చేశాడో ఎవరైతే ఈ యొక్క లిక్కర్ స్కామ్ పాల్పడినాడో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఆ జనార్దన్ రావు అనేటువంటి వ్యక్తి ఇచ్చినటువంటి ఒక స్టేట్మెంట్ ఆధారంగా అరెస్ట్ చేయడం అనేది చాలా దారుణం నేను అడుగుతున్నాను ఈరోజు ఈ తెలుగుదేశం ప్రభుత్వం యొక్క నాయకులను రేపు ఒక దొంగ దగ్గర నుంచి తీసుకొని వచ్చి చంద్రబాబు నాయుడు చెప్తే దొంగతనం చేస్తామని చెప్తే కేసు పెడితే ఎంత అపహాస్యంగా ఉంటుందో ఈరోజు అంతకంటే అపహాస్యంగా ఇది ఉంది అసలు దీనికి ఒక కొలమానం ఏంది జోగి రమేష్ మీరు దోషిగా చేసి అరెస్ట్ చేశారే దీనికి కొలమానం ఏంది అని చెప్పి నేను అడుగుతున్నాను జనార్దన్ రావు అనేటువంటి వ్యక్తి అంచినటువంటి వాగ్మూలం కాకుండా ఒక తప్పు చేసినటువంటి ఇచ్చినటువంటి ఒక స్టేట్మెంట్ మినహా ఏమైనా సాక్ష్యాలు ఉన్నాయా ఎక్కడైనా ఒక రూపాయి ట్రాన్సాక్షన్ నువ్వు జోగి రమేష్ ఇచ్చినట్టు ఎక్కడైనా ఒక ఆధారం ఉందా అని చెప్పి నేను అడుగుతున్నాను మరి ఇంత దారుణంగా ఈ యొక్క తమ్మలపల్లి నియోజకవర్గం మొలకల చెరువులో జరిగితే అక్కడ ఆ నియోజకవర్గపు ఇన్ఛార్జ్ దానికి బాధ్యులని అని చెప్పి అంతా తెలుసు ముఖ్యంగా మా కడప జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళకు పక్కనే ఉన్నటువంటి అనవయ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క చిన్న పిల్లవానికి కూడా తెలుసు అది ఆ తమ్మలపల్లి నియోజకవర్గం యొక్క ఇన్ఛార్జ్ యొక్క కను జరిగింది ఆ జిల్లాలో ఉన్నటువంటి మంత్రి కనుసైకల్లో జరిగింది తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క కనుసైకల్లో జరిగింది ప్రతి ఒక్కరికి తెలుసు ఈ రోజు వరకు ఆ జనార్దనరావును మినహా ఆ యొక్క తంబలపల్లి ఇన్ఛార్జ్ని అరెస్ట్ చేసేటువంటి సంఘటన జరగకుండా ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకుని అరెస్ట్ చేస్తూ ఉంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఏముంటుందని చెప్పి ఒకసారి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కోరుతున్నాను ఎంత నిస్సిగ్గుగా వీళ్ళకి ప్రవర్తిస్తున్నారో ఒకసారి ఆలోచన చేయమని చెప్పి నేను కోరుకుంటున్నా రాష్ట్రంలో అనేక ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి అన్నిటికంటే ముఖ్యంగా రైతులు పడేటువంటి సంక్షోభం అంతా ఇంత కాదు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఈ పంట ఆ పంట అనేది కాకుండా ప్రతి ఒక్క పంటలో కూడా రైతులకు గతంలో ఉండేటువంటి ధరలు ఈరోజు దొరకడం లేదు పండించినటువంటి వాళ్ళు పండించినటువంటి పంట అమ్ముకోవాలంటే ప్రభుత్వం దగ్గర నుంచి ఎటువంటి ఇంటర్వెన్షన్ ఏమైనా జరుగుతుందా ఒకసారి ఆలోచన చేయమని చెప్పి కోరుకుంటున్నాను మామిడి రైతుల దగ్గర నుంచి మిర్చి రైతుల దగ్గర నుంచి టమాటా రైతుల దగ్గర నుంచి ఉల్లి రైతుల దగ్గర నుంచి చీనీ రైతుల దగ్గర నుంచి అరటి రైతుల దగ్గర నుంచి ఈరోజు వరి ధాన్యం పండించేటువంటి రైతుల దగ్గర వరకు పొగాకు రైతుల దగ్గర నుంచి ఎక్కడైనా ఏ పంటకైనా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వచ్చేటువంటి పారితోషికం ఈరోజు వస్తూ ఉందా అంత రెమ్యూనరేషన్ వస్తూ ఉందా అంత గిట్టుబాటు ధర వస్తూ ఉందా ఒకసారి ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నా నేను మీరు ఏమైనా ఎక్కడైనా రైతులు ఇబ్బంది పడిపోయి వాళ్ళు పండించేటువంటి పంటలను వంకల్లో వాగుల్లో రోడ్డు మీద వేసి ట్రాక్టర్ల కింద తొక్కించేటువంటి దౌర్భాగ్యంలో ఉంటే వాళ్ళను వాళ్లకు నువ్వు అండగా ఉండి వాళ్ళ వాళ్ళు పండించిన పంటను కొనేటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఏ రోజైనా ఏ కార్యక్రమం చేసిందా ఒకసారి ఆలోచన చేయాలి ఇంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో రైతులు ఉన్నారు ఈరోజు ఈ రాష్ట్ర ప్ర ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులంతా వాళ్ళకు రావాల్సినటువంటి బకాయిలు రాలే వాళ్ళకు రావాల్సినటువంటి డిఆర్ డిఎల్ రాలే వాళ్ళకు రావాల్సినటువంటి ఐఆర్ రాలే ఈరోజు వాళ్ళకు వాళ్ళకు రావాల్సినటువంటి ఏ కార్యక్రమం ఇవ్వకపోగా వాళ్ళకు రావాల్సినటువంటి ఏ ఏ బెనిఫిట్ కూడా రానియకుండా ఆపేసి ఈరోజు ఉద్యోగస్తులు ఒక రకమైనటువంటి సంక్షోభం లేక నెట్టినారు రెండవది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి విద్యార్థులంతా కూడా అనేక ఇబ్బందులు పడతా ఉంటే వాళ్ళ సంబంధించినటువంటి సర్టిఫికెట్లు యాజమాన్యం ఇవ్వకుండా మాకు ఫీజు రింబర్స్మెంట్ గవర్నమెంట్ ఇచ్చినంత వరకు మేము సర్టిఫికెట్లు ఇవ్వడం లేదని చెప్పేసి వాళ్ళు ఇబ్బంది పెడతా ఉంటే ఈ యొక్క ప్రై ప్రైవేట్ కళాశాలకు ఇచ్చాల్సినటువంటి ఫీజు రింబర్స్మెంట్ మీద దృష్టి పెట్టారా ఈరోజు ఈ నెట్వర్క్ హాస్పిటల్స్ అంతా కూడా ఆరోగ్యశ్రీ కింద చేసినటువంటి బిల్లులని మీరు చెల్లించకపోవడం వల్ల ఈరోజు ఎవరు ఇబ్బంది పడతా ఉన్నా వాళ్ళకు సంబంధించినటువంటి ఈ ఈ వైద్య బిల్లులు ఈ వైద్య సదుపాయాలు దొరకకుండా పోవడం వల్ల వాళ్ళకునేటువంటి పరిస్థితులు ఆదుకునేటువంటి పరిస్థితిలో ఉందా మరి ఇన్ని ఇబ్బందులు పడతా ఉంటే ఇవన్నీ కూడా వదిలిపెట్టి ఈరోజు ఈ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు కొడుకు చేసేది ఏంటంటే ఇన్వెస్ట్మెంట్స్ కోసము విదేశాలకు పోతున్నారంట ఈయనేమో ముఖ్యమంత్రి గారేమో లండన్కు పోయినాడు వాళ్ళ కొడుకు ఏమైనా ఇటీవల ఆస్ట్రేలియాకి పోయినాడు ఏం సాధించారు అని చెప్పి నేను అడుగుతున్నాను మీ యొక్క మీ యొక్క పరిస్థితుల్లో ఈరోజు కూర్చొని ఈ విదేశీ పర్యటన వల్ల ఈ రాష్ట్రానికి కానీ ఈ రాష్ట్ర ప్రజలకు కానీ ఒరిగింది ఏం చెప్పి ఈరోజు మీరు ఎక్స్ప్రెస్ చేయాల్సినటువంటి పరిస్థితి ఇది వదిలిపెట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలంతా ఇబ్బందులు పడతా ఉంటే దీని పక్కన పెట్టి నిన్న నిన్న చూస్తే మా ఊర్లో కూర్చొని విచారించిన ఏమయ్యా గ్యాస్ సిలిండర్ సబ్సిడీ అని చెప్పినారు ఈ యొక్క గ్యాస్ సిలిండర్లు ఏమైనా వచ్చినాయా సబ్సిడీ అమౌంట్ మీకు పడిందా అంటే ఎక్కడే కానీ ఒక రూపాయి రాలే ఈరోజు పెన్షనర్స్ ఈరోజు పెన్షన్లు గడిచిన రెండు సంవత్సరాల నుంచి ఒక్క కొత్త పెన్షన్ అయినా వచ్చిందా రెండు సంవత్సరాలు అయిపోయింది రెండు సంవత్సరాల నుంచి అర్హత పొదినటువంటి కొన్ని లక్షల మంది ఈరోజు వృద్ధులంతా కూడా మా కొత్తగా పెన్షన్ వస్తాయి అరవై సంవత్సరాలు దాటాయని చెప్పి ఎదురు చూస్తున్నారు ఈ టూ ఇయర్స్ నుంచి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన హయాం నుంచి కొత్త పెన్షన్ ఒకటైన ఇచ్చిన అవసరం చేయండి ఇవన్నీ పక్కన పెట్టి ఏమి చేసిన ప్రచారం పర్ఫార్మెన్స్ వీక్ ప్రాపగండా పీక్ జనానికి రావలసినటువంటి మీరు ఇచ్చినటువంటి హామీలు ఒకటి కూడా నెరవేర్చరా కానీ ప్రచారం మాత్రం విపరీతమైనటువంటి పీక్ లో చేసేటువంటి పరిస్థితి ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో కనబడతా ఉంది ఇటీవల అదాని అని చెప్పాడు ఇటీవల రిలయన్స్ కోసము ఒక ఇన్వెస్ట్మెంట్ తీసుకొని వచ్చినాం గూగుల్ యొక్క డేటా సెంటర్ను విశాఖపట్నంలో ఏర్పాటు చేసినాము దానికోసం దానివల్ల లక్ష ఎనభై వేల లక్ష ఎనభై వేల మంది ఉద్యోగాలు వస్తాయని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రచారం చేసుకోవడం ఎక్కడ చూసినా హోర్డింగ్లు పెట్టాడు నేను అడుగుతున్నాడు చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని అయ్యా ఈ యొక్క నాకు తెలిసినటువంటి సమాచారం ప్రకారం ఈ రిలయన్స్ ఈ యొక్క గూగుల్ యొక్క డేటా సెంటర్ వల్ల రెండు వందల ఉద్యోగాలు కూడా డైరెక్ట్గా వచ్చేటువంటి పరిస్థితి లేదు నాకునేటువంటి అనేక మంది టెక్నోక్రాట్స్తో నేను విచారించినప్పుడు రెండు వందల ఉద్యోగాలను కూడా వచ్చేదానికి అవకాశం లేదు ఈ రెండు వందల ఉద్యోగాల కోసము ఈ ప్రభుత్వం పెట్టేటువంటి ఈ ప్రభుత్వం పెట్టేటువంటి వాళ్ళకి ఇచ్చినటువంటి బెనిఫిట్స్ ఏంటంటే ఇరవై రెండు వేల కోట్ల బెనిఫిట్స్ ఈరోజు నేరుగా తీసుకొని పోయి ఆ గూగుల్ వాళ్ళకి ఇచ్చారు గూగుల్ కు అదానికి వాళ్ళు ఇచ్చినటువంటి బెనిఫిట్స్ ఎవరూ అని చెప్పి నేను అడుగుతున్నాను గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు అధికారం లేనప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు నికరంగా ఉచిత విద్యుత్ సప్లై చేయాలంటే మనం తక్కువ రేటుతో ఈ యొక్క పవర్ పర్చేస్ చేయాలని చెప్పి ఆ రోజు సెకీతో సెకీ అంటే ఒక గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించినటువంటి సంస్థ సెకీతో రెండు రూపాయల నలభై తొమ్మిది రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు ఆ రోజు కొనుగోలు ఒప్పందం చేస్తే పెద్ద ఎత్తున తప్పు పెట్టాడు ఈ చంద్రబాబు నాయుడు ఈరోజు ఏం చేస్తున్నావు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు నువ్వు చేసినటువంటి పవర్ పర్చేస్ అగ్రిమెంట్లు ఎంతకున్నావు మూడు రూపాయల పైన ఈరోజు పెట్టుకుంటున్నావు అంటే యాభై ఒక పై యాభై ఒక పైసా ఇంతకు ముందు కంటే అదనంగా దాదాపు ట్వంటీ పర్సెంట్ పైన ఈరోజు ఎక్కువ ఇచ్చుకుంటున్నావు నువ్వా స్కాంగ్స్టర్ నువ్వా ఈరోజు ఈ రాష్ట్రాన్ని అన్యాయం చేసింది జగన్మోహన్ రెడ్డి గారు అన్యాయం చేశారా ఏ రకంగా చేశారా విధ్వంసం అని మాట్లాడావు నువ్వు ఆ రోజు ఇప్పుడు నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారిని విధ్వంసం నువ్వు చేసావా జగన్మోహన్ రెడ్డి గారు చేశారా ఎక్కడ మీరు చర్చకు వస్తారో మీరు రండి ఆ రోజు పెద్ద ఎత్తున సోమెని రోజులు రోజులు కూర్చొని నువ్వు మాట్లాడావు ఆ రోజు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలతో శక్తితో ఒప్పందం చేసుకుంటే అది పెద్ద తప్పు ఈ రాష్ట్ర రాష్ట్రం యొక్క డబ్బులంతా దోచుకొని పోతున్నారని చెప్పి నువ్వు ఆ రోజు మాట్లాడావు మరి రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలు కాదు తప్పు చేస్తే ఈరోజు మూడు రూపాయలు కొంటున్నావు నువ్వు ఎంత నీ కిక్ బ్యాక్స్ వస్తున్నాయ్ చెప్పాలని చెప్పి నేను కోరుకుంటున్నాను మీరు చేసేటువంటిది మీ యొక్క ప్రచారం ఎంత దౌర్భాగ్యం ఉందంటే ఇటీవల చంద్రబాబు నాయుడు గారు విజయవాడ రోడ్లో నడుచుకుంటా పోయినాడు నడుచుకుంటే ఆయన చెప్పేది ఏంటంటే జిఎస్టి సమరాలు అంట కేంద్ర ప్రభుత్వము కొన్ని కొన్ని లో ఇంతకుముందు ఇరవై ఎనిమిది పర్సెంట్ కొన్ని పద్దెనిమిది పర్సెంట్ కొన్ని కొన్ని పర్సెంట్ కొన్ని మూడు స్లాబ్లు ఉంటే ఇరవై ఎనిమిది పర్సెంట్ అనేది తీసేసి అవన్నీ కూడా పద్దెనిమిది పర్సెంట్ స్లాబ్లకి చేర్చడం జరిగింది అది బీజేపీ ప్రభుత్వం సెంటర్లో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయం దాన్ని కూడా నువ్వు పెద్దగా తీసుకుని అదేందో నువ్వు చేస్తావని చెప్పి ప్రచారం చేస్తావు నేను చంద్రబాబు నాయుడు ఒక్కటే అడుగుతున్నా అయ్యా ఈ రాష్ట్రంలో పెట్రోల్ డీజిల్ ఎంతున్నాయి ధరలు నేరుగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం వేసినటువంటి పన్నుల మూలంగా ఏ రాష్ట్రంలో లేనంత ఎక్కువ ధరలు ఈ రాష్ట్రంలో ఉన్నాయా లేదా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు మీరు చెప్పండి అక్కడ రాష్ట్రాల్లో చూస్తే అక్కడ రాష్ట్రాల్లో చూస్తే ఢిల్లీలో డీజిల్ ఎనభై ఏడు రూపాయల అరవై ఏడు పైసలు ఆంధ్ర రాష్ట్రంలో ఎంతండి తొంభై ఆరు రూపాయల తొంభై ఆరు రూపాయల తొంభై రెండు పైసలు అంటే దాదాపు తొమ్మిదిన్నర రూపాయ డిఫరెన్స్ ఢిల్లీకి ఏపీకి దేని వల్ల వచ్చింది ఈ డిఫరెన్స్ ఈ రాష్ట్రంలో మీరు అదనంగా వేసేటువంటి పన్నుల వల్ల ఈ యొక్క డిఫరెన్స్ వచ్చింది ముంబైలో తొంభై రూపాయలు మనకు తొంభై ఏడు రూపాయలు ఆడికి ఇడికి ఏడు రూపాయలు తేడా చెన్నైలో తొంభై రెండు రూపాయల ముప్పై తొమ్మిది పైసలు మరి ఏపీలో తొంభై ఏడు రూపాయలు రోజు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు కన్ను తెచ్చండి బార్డరింగ్ స్టేట్ ఎస్పెషల్లీ చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా చెప్తున్నాను నీ కుప్పంలో నీ కుప్పం నియోజకవర్గంలో ఒక్క పెట్రోల్ బంప్ కూడా జరగడం లేకపోతే పక్కనటువంటి కర్ణాటకకు పోయి డీజిల్ పెట్టుకుని నిధులకి వస్తా అంటారు ఎన్నికలప్పుడు లోకేష్ మాట్లాడాడు పెద్ద ఎత్తున ఈ తేడా అంతా ఉందని చెప్పి నీకు ధైర్యం ఉంటే నీ చేతిలో ఉండేటువంటి పన్ను ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని కోట్ల మందికి సామాన్య ప్రజలకందరికీ ఉపయోగపడుతుంది ఇటువంటి ప్రతి సామాన్యుడు మోటార్ సైకిల్ వాడతాడు ప్రతి ఒక్కడు ఒక రైతు అయితే కదా ట్రాక్టర్ వాడతాడు ఈ డీజిల్ లో ఉన్నటువంటి వ్యత్యాసం వల్ల నువ్వు చేసేటువంటి దోపిడీ వల్ల ఏదో అనేక మంది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలంతా ఇబ్బంది పడతాడు దాన్ని తగ్గించుకో నీకు ఏమైనా సత్తా ఉంటే దాన్ని తగ్గించుకొని నేను తగ్గించేసాను గతంలో ఎక్కువ ఉంది ఈరోజు నేను అని చెప్పి చెప్పుకో అది కాకుండా జిఎస్టీ సంవరాలని చెప్పి ఎవరో చేసేటువంటి దాన్ని నువ్వు ప్రచారం చేసుకోవడం ఏంది అని చెప్పి నేను అడుగుతున్నా ఏమైనా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలు పిచ్చోళ్ళ ఈ రాష్ట్రంలో ఉండేటువంటి వాళ్ళు ఏమైనా తిక్క తిక్కరా నిన్న చూస్తే ఇన్ని వైఫల్యాలు నువ్వు చెప్పినటువంటి ఒక్క హామీ నెరవేర్లా గ్యాస్ డబ్బులు ఇవ్వడం లేదు ఆ తర్వాత కొత్త పెన్షన్లు అనేది ఊసే లేదు నీకు చెప్పినటువంటి రైతులకు మార్కెట్ ఇంటర్వేషన్ పక్కన పెట్టు నువ్వు ఇరవై వేల రూపాయలు ప్రతి సంవత్సరం ఇస్తా అని చెప్పినావు ఐదు వేలు ఇచ్చి అక్కన పెట్టావు ఈరోజు మిగతా డబ్బులు ఎప్పుడు ఇస్తావో నువ్వు చెప్పేటువంటి పరిస్థితుల్లో లేవు మరి ఇన్ని ఇబ్బందుల్లో ఉంటే రాష్ట్ర ప్రజలు నువ్వు కూర్చొని డైవర్షన్ డైవర్షన్ ప్రజల్ని ఎట్లా డైవర్ట్ చేయాలనుకుంటున్నావు అంటే అక్కడ ఏదో క్రికెట్ మ్యాచ్ ఒకటి సౌత్ ఆఫ్రికా వర్సెస్ ఇండియా ఒక మ్యాచ్ జరిగితే ఆ మ్యాచ్ అంతా కూడా నువ్వు ఇక్కడ టీవీలు పెట్టుకుని పెద్ద పెద్ద టీవీలు పెట్టుకుని ప్రచారం చేస్తాను ఏమొస్తుంది చంద్రబాబు నాయుడు గారు ఏమైనా ప్రజలు ఏమైనా పిచ్చు నువ్వు ఒక క్రికెట్ మ్యాచ్ మా ఇంట్లో టీవీలు ఉండవా ఈనటువంటి ప్రతి ఒక్క ప్రజలు ఇంట్లో టీవీలు ఏమో మేము చూసుకోలేమా మా దాంట్లో దానికి నువ్వు ఏదో పెద్ద ఎత్తున ప్రోత్సాహం ఇచ్చినట్టు నువ్వు దానికి పెద్దగా కవరింగ్ ఇచ్చినట్టు ఇండియాని గెలిపించినటువంటి బాధ్యత అంతా నీ భుజస్కంధాల మీద వేసుకొని నువ్వు గెలిపించినట్టు ఫీలింగ్ ఇవ్వడం తప్పితే ఈ రాష్ట్ర ప్రజలకు ఒరిగి నేనేం చెప్పి నేను అడుగుతున్నాను నీ యొక్క పర్ఫార్మెన్స్ అత్యంత దారుణంగా అత్యంత వీక్ పర్ఫార్మెన్స్ ఎవరంటే చంద్రబాబు నాయుడు గారిదే ఇంతవరకు ఈ ప్రభుత్వం ఇంత వీక్ పెర్ఫార్మెన్స్ చూస్తే ప్రజలు అడిగితే చెప్తారు వీకెస్ట్ పర్ఫార్మెన్స్ ఏంటంటే ఈయనే కానీ ఈయన ఒక పాపగండా చూస్తే మాత్రం ఇంకా ప్రపంచం అంతా ఈయనే తీసుకొని వచ్చినటువంటి ప్రపంచకప్పు ఈయనే గెలిపించినాడు ప్రపంచంలో ఉండేటువంటి బెనిఫిట్లు అంతా ఈయనే చేసినాడు జిఎస్టీ ఈయనే తగ్గించినాడు అన్నీ ఈయనే చేసినట్టు బిల్డప్ ఇవ్వడం తప్పితే ఏం జరిగింది అని చెప్పి నేను అడుగుతున్నాను ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి ఒకటే చెప్తున్నా నీ నీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి ఈ యొక్క లిక్కర్ స్కామ్లో ప్రధాన ముద్దాయి ఆ జయచంద్రారెడ్డి అనేటువంటి వ్యక్తిని ఇంతవరకు అరెస్ట్ చేయాల ఆయన బాగుని ఇంతవరకు అరెస్ట్ చేయలే చేయకుండా నీ యొక్క ఇబ్రహీంపట్నంలో జనార్దన జనార్దనాయుడు అనేటువంటి వ్యక్తి చేసినటువంటి ఆ ఇలిసి ఎక్స్పోజ్ చేసినటువంటి పాపానికి నీకునేటువంటి పర్సనల్ గ్రేజ్ పెట్టుకొని జోగి రమేష్ ని ఎట్లా అరెస్ట్ చేస్తారండి ఏ ఆధారంతో అరెస్ట్ చేస్తారని చెప్పు ఈ రకమైనటువంటి అరెస్ట్ చేసేటట్లయితే ఎవరిని అరెస్ట్ చేయకుండా వదిలిపెట్ట చెప్పు ఒక ఒక తప్పు చేసినటువంటి వ్యక్తి దగ్గర నీకు కావాల్సిన వ్యక్తి దగ్గర ఒక స్టేట్మెంట్ తీసుకుని దాని ఆధారంగా అరెస్ట్ చేస్తారా దానికి ఒక కొలమానం లేదా దానికి ఒక నిబంధన లేదా అతను ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఒకటి నేను పలాన వ్యక్తి వల్ల నేను చేస్తానని చెప్పి నువ్వు రోజు జోక్యం మేషన్ అరెస్ట్ చేస్తాం అదే రకంగా నేను దారిలో పోయినటువంటి పిక్ పాకెట్ దగ్గర తీసుకొని వచ్చి ఒక స్టేట్మెంట్ తీసుకొని చంద్రబాబు నాయుడు చెప్పింటే నేను చేస్తా అని చెప్తే చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేస్తారా ఎంత దారుణము ఎంత దిగజారిపోయింది మీ యొక్క నైతిక మీకు నైతిక విలువలు లేకుండా పోయినాయి ఈరోజు మాట్లాడితే ఈ యొక్క ఇటీవల చూస్తే ఎక్కడ చూసినా రాష్ట్రంలో హోర్డింగ్స్ ఏదంటే ఒక లక్ష ఎనభై వేల ఉద్యోగాలు ఇస్తారంట ఏమయ్యా ఒక్క ఉద్యోగం ఇచ్చేదానికైనా కండిషన్ మీరు పెట్టేటువంటి దాంట్లో కండిషన్స్ ఉన్నాయా మీరు ఇచ్చినటువంటి రాయితీలు చూసి నవ్వుకుంటున్నారు పక్క రాష్ట్రాలంతా గూగుల్ గూగుల్ వచ్చి ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టలే ఈ రాష్ట్ర ప్రభుత్వంలో పెద్దలు తీసుకొని గూగుల్లో పెట్టుబడులు పెట్టారని చెప్పి మాట్లాడుకుంటున్నారు ఇంత దారుణమైనటువంటి స్టేట్మెంట్ ఎక్కడన్నా చూసారా మీరు అక్కడ రాష్ట్ర వల్ల జరిగేది ఏంటంటే ఇరవై రెండు వేల కోట్ల రూపాయల బెనిఫిట్స్ ఈరోజు ఈ యొక్క ఆ గూగుల్ డేటా సెంటర్ కోసం మీరు ఇచ్చారు దానివల్ల ఈ రాష్ట్రానికి వచ్చేటువంటి మేలు ఏదో నాకు చెప్పు రెండు వందల ఉద్యోగాలు తప్పితే ఏమైనా వస్తాయా ఇంతకుముందు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అదారి డేటా సెంటర్ డేటా సెంటర్ కు భూములు కేటాయితం చేసేటప్పుడు అతను ఎటువంటి రాయితీలు ఇవ్వాల ఇవ్వకుండా అతని పెట్టేటువంటి కండిషన్ ఏంటంటే ఇరవై నాలుగు వేల ఉద్యోగాలు ఇక్కడ ఈ యొక్క పార్క్ పెట్టాల మన ఐటీ పార్క్ పెట్టేసి ఉద్యోగాలు కల్పించాలనే కండిషన్ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పెట్టారు మరి నీ దాంట్లో ఏమైనా కండిషన్ ఉందా కరెంట్లో రాయితీ అంటావు జిఎస్టి మళ్ళా వెనక్కిస్తానంటావు అనేటువంటి భూములకు రిజిస్ట్రేషన్ వాల్యూ లేదంటావు ఎక్కడికి పోతుంది ఈ రాష్ట్రము దేనికోసం ఇస్తా ఉండవు నూలు కోసం నూలు మాలని చెప్పి తెచ్చి ఇచ్చినావు వాడు పెట్టేది నూట యాభై కోట్లయితే నాలుగు వందల యాభై కోట్ల స్థలం దానికి ఇరవై ఐదు పర్సెంట్ రేటుకి ఇచ్చినాడు ఈ పెద్ద మనిషి పెట్టుబడులు తెస్తున్నాము లేకుండా ఉంటే పెద్ద పెద్ద సంస్థలంతా తీసుకొని వస్తున్నటువంటి ముసుగులో చేసేది ఏంటంటే లూలు మాలకు భూమి కేటాయింపు చేస్తాం ఆ లూలు మాలకు కేటాయింపు భూమి కేటాయింపు చేసేటువంటి వాల్యూ ఏంటంటే దాదాపు నాలుగు వందల కోట్ల పైన ఆ యొక్క స్థలం విలువ అవుతుంది అటువంటి స్థలం వాళ్ళకి ఇచ్చేసి నువ్వు నువ్వు వాళ్ళ పెట్టుబడి అంత నూట యాభై కోట్లు ఇది లోకేష్ చంద్రబాబు నాయుడు గారి యొక్క పెట్టుబడుల వ్యవహారం ప్రజలందరూ కూడా ఒకసారి అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నా నంబర్ టూ ఇటువంటి అక్రమ అరెస్టు జోగి రమేష్ చేసినట్టు అరెస్ట్ చూస్తే ఈ రకంగా అరెస్ట్ చేసుకుంటా పోతే అరెస్ట్ చేయకుండా పోయేటువంటి వ్యక్తి ఎవరు కూడా దొరకడు ఇదే కొల కొలమానం ప్రకారం అరెస్ట్ చేసుకుంటా పోతే ఎవరినైనా కూడా ఒక స్టేట్మెంట్ తీసుకోవడం అరెస్ట్ చేయడం ఏది దీనికి ఆధారం పని అర్థం చేసుకోవాలని చెప్పి ప్రజలకి అందరినీ కోరుకుంటున్నా ఎన్ని క్వశ్చన్స్ అక్కడ ఏమో మాట్లాడుతూ ఉంది వాట్లేసిన क्वेश्चन सेना है सर राजेश गार